డోర్ నెంబర్ అండి.
మహాలక్ష్మి.
ఏమ్మా ఏంటి మీకేం అన్నీ బాగానే జరుగుతున్నాయా?
అంతా బాగానే జరుగుతుంది, అన్నీ బాగానే జరుగుతుంది సార్. బాగానే జరుగుతుంది సార్.
అని మేము కనుక్కోవడానికి రావాలి కదా, మేము కూడా మా దగ్గర మీరు వస్తున్నారు ఏదో పనికి, మేము కూడా మీ దగ్గరికి వస్తే కొన్ని చెప్తారు.
లేదు బాగానే జరుగుతుంది సార్, అన్నీ బాగానే
అది
పరిపాలన ఎలా ఉందమ్మా తెలుగుదేశం
బాగానే ఉందండి.
మీకు ఇంకేం వస్తున్నాయి? మీకు అన్నీ ఉన్నాయి మీకు, అన్ని స్కీములు మొత్తం A to Z.
అన్నీ అందుతున్నాయి, ఉన్నాయి అన్నీ.
Bumper offer నీకైతే. ఏమ్మా దా, నువ్వు కాగితం పుచ్చుకుని లోపల ఉంటే అంటే రా.
దా పాప రా.
ఇదిగోండి, తల్లి తండ్రి చనిపోయారండి, ఇద్దరు పిల్లలు ఉన్నారు. వీళ్ళకి ఏమీ లేదండి. ఇక్కడికి వచ్చి గవర్నమెంట్ది బియ్యం కూడా లేవండి.
ఏ ఎందుకని మీకు రేషన్?
అంటే జరిగిందంటే ఆ తల్లి ఒక చోట తండ్రి ఒక చోట ఉండి వేరే వేరుగా చనిపోయారన్న. సచివాలయంకి వెళ్ళి కొత్త కార్డు పుట్టించుకోమని చెప్పానని వెళ్ళారు. అక్కడ కొత్త కార్డు ఈ వారంలో అవుతుందంటానే. కొత్త కార్డు అయితే మిమ్మల్ని కలుద్దామని ఆగామని
మీ వీళ్ళ దాంట్లో పెట్టారా?
పెట్టించామని రాగానే మిమ్మల్ని కలుస్తామని చెప్పాను.
పెట్టించారా? రేషన్ కార్డు రానివ్వండి. వచ్చా, పెట్టారు కదా దాంట్లో. మీకేమొస్తున్నాయి స్కీము? ఏంటి నీకు రేషన్ బియ్యం తెచ్చి ఇవ్వట్లేదా?
ఇవ్వట్లేదండి. పెన్షన్ వస్తుంది.
ఇంటికి తెచ్చిస్తున్నారు రేషన్ బియ్యం, ఇంటికి తెచ్చివ్వాలి. ఇక నీ నెంబర్ నోట్ చేసుకోండి. ఇది రేషన్ ఎవరనేది కనుక్కుందాం.
నేను నోట్ చేసుకో.
అతను వచ్చాడా? డిపో ప్రతి నెల తెచ్చి పడేసేమని చెప్పు ఇప్పుడు ఇంటికి.
నడవలేకపోతున్నానండి, ఏం కాదు.
ఏముంది, ఆయన ఖాళీ టైంలో తెచ్చి ఇచ్చేస్తాడు ఇవిడికి.
మనం 3 రోజులు అవ చేస్తాడు కదా.
ఉందా మీకు రేషను? వస్తున్నాయా? అది ఓకే, చాలా సంతృప్తి పడతారు మీరు. చాలా thanks మీకు. అది నేను అనేది
పిల్లలిద్దరి చదువులు డిగ్రీ వరకు అయింది.
అయిపోయింది. ఉద్యోగాల కోసం చూస్తున్నారు, వస్తే కంగారు పడకండి, దానికి కొంచెం టైం పడుద్ది డెఫినెట్గా. మీకు రేషన్ వస్తుందా? గ్యాస్ వస్తుందా? డబ్బులు పడుతున్నాయా?
పర్లేదండి.
సో మరి చేయించాలి. మరి మీ కార్డుకి NPCI link up చేయిస్తేనే వస్తాయి. అది ఒకసారి చేయించుకోండి మీరు. మీరు 800 కదా అని వదిలేస్తే మీరు 3 బంటలు 3 8 2400. మరి అందుకని మీరు చేయించుకోండి అందరూ. చేయించే రాసేయండి, రాసేయమ్మా.
ఆ రోడ్లు ఈ రోడ్డు అయిపోయింది.
అలాగే ఏమైనా ఉన్నాయి పథకాలు? ఏమైనా ఉన్నాయా? వస్తున్నాయా? పెన్షన్ వస్తుందా?
పెన్షన్.
పెన్షన్ వస్తుంది. రేషన్ కార్డు టైంకి ఇస్తున్నారా? గ్యాస్ డబ్బులు పడుతున్నాయా? పడుతున్నాయా?
హ్యాపీ.
సుఖంగా ఉన్నారా?
సుఖంగా ఉన్నాను.
ఇబ్బంది లేకోకుండా అమ్మా.
అలాగే.
అందుకే వచ్చి మేము కూడా అజగట్టాలి కదా.
అలాగే.
మళ్ళీ ఓట్లు అప్పుడు వచ్చారంటారు మీరు, రేపు పొద్దున వస్తే.
అలాగే.
ఓట్లకి ఎప్పుడో ఉంది, ఓట్లతో పని లేదు ఇక.
అవును.
మళ్ళీ మీరు అటువంటి ఓట్లు అడగడానికి వచ్చే వాళ్ళకి రావద్దని చెప్పండి మీరు. అది ఉన్నాయా?
అలాగే అలాగే. పడతలేదండి.
ఎందుకు పడట్లా?
ఏమో మరి ఎందుకు.
కార్డుకి లింకప్ చేయించాలి. NPCI మీరు కార్డులకి ఎవరైతే పడట్లేదో ఒకసారి వెరిఫై చేయించుకోండి. అవన్నీ లింకప్ అయినా లేదో అని ఉత్తిని రాసుకుంటే ఉపయోగం ఏంటి?
రాసామన్నా, రవాణా రాశారు వాళ్ళ పిన్ని గారే. చేపెత్తాను కానీ మొత్తం 5-6 ఉన్నాయన్నా.
మరి చేయించండి. మరి మరి పడితే పడతాయి కదా, ఇప్పుడు చాలా రోజులు అయిపోయింది. మరి అది చేయించుకోండి అది ముందు.
ఫస్ట్ డబ్బులు పడినాయి కదండి, ఫస్ట్ పడినాయిగా.
ఫస్ట్ అసలు పడలేదు మాకు.
మరి చెప్పలేదు, మరి ఎప్పుడు చెప్పలేదు. Okay sir.
ఓకేనా? దా అశోక్ ఇట్రా.
మరి ఈరోజు తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా మరి 1వ డివిజన్ రావడం జరుగుతుంది. మరి ప్రతి ఇంటికి కూడా వెళ్ళి వాళ్ళకి ఏదైతే పథకాలు వస్తున్నాయో, వాళ్ళకి సక్రమంగా వస్తున్నాయా, ఒకవేళ రాకపోతే ఏ విధంగా రావట్లేదు, ఏ విధమైన ఇబ్బందులు ఉన్నాయనేది అన్నీ కూడా కనుక్కుంటున్నాం. ఒక విషయంలో అయితే గర్వకారణంగా ఉంది, ప్రతి వాళ్ళు కూడా ఇంట్లో నుంచి బయటకు వచ్చి మా రోడ్డు ఏంటి, మా రోడ్డు ఏంటి అని అడుగుతున్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు అంటే అభివృద్ధికి చిహ్నం అని చెప్పడానికి అదే కారణం. ఎందుకంటే ఏదైతే మెయిన్ రోడ్లు ఊర్లో అందరికీ తెలిసేటట్టుగా ఏదైతే గోతుల రోడ్లు ఉన్నాయో అన్నీ కూడా ఊర్లో మెయిన్ రోడ్లన్నీ కూడా మరి మొట్టమొదటి సంవత్సరంలోనే వేసాం. ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారన్న ఉద్దేశంతో ఏదైతే జనసంచారం కొన్ని లక్షల్లో ఉంటుందో ఆ రోడ్లన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికన వాళ్ళందరికీ కూడా వేయటం జరిగింది. ఇది ఇంటర్నల్గా ఉన్న రోడ్లు, ఎందుకనంటే ఆర్థిక విధ్వంసం జరిగింది కాబట్టి. అలాగే లోగడ ఏ రోడ్డు కూడా వేసిన పాపం లేదు. 5 సంవత్సరాల్లో ఇంటర్నల్గా ఒక్క రోడ్డు కానీ ఒక్క ట్రైన్ కానీ అయిపోవటం వల్ల, వర్షాకాలం అవటం వల్ల కూడా వాళ్ళ ఇబ్బందులన్నీ కూడా బయటకు వెళ్తున్నాం. మేము కూడా వర్షాకాలం తిరగటం వల్ల మాకు కూడా ఇబ్బంది తెలుస్తుంది. డెఫినెట్గా వాళ్ళు ఏదైతే కోరుకుంటున్నారో అన్నీ కూడా వచ్చే సంవత్సరానికి ఏ ఇబ్బంది లేకుండా చేసే బాధ్యత మేమందరం కూడా తీసుకుంటాం. చంద్రబాబు నాయుడు గారు 3 సార్లు ముఖ్యమంత్రి చేశారు, 4వ సారి మొన్న గెలిచారు. ఏదైనా సరే బాధ్యతాయుతంగా ప్రజలకి ఉపయోగపడేది చేస్తారా లేదనేది ప్రజలందరూ కూడా గమనించాలి. 3 సార్లు చేసినప్పుడు ఇదంతా కూడా ఇప్పుడు 4వోసారి చేస్తున్నప్పుడు ప్రజలకు ఉపయోగపడేది పని చేయబట్టే మరి 4వోసారి చంద్రబాబు నాయుడు గారి విజనరీ నచ్చి ప్రజలందరూ కూడా గెలిపించడం జరిగింది. మరి 4వోసారి ఆయన ఇంకా ఆలోచిస్తూ 5 కోట్ల మంది ప్రజలకి ఆయన మేలు చేయాలి కాబట్టి ఆ ఆలోచనతోనే ప్రతి ఒక్కరు కూడా సమాజంలో ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఇంటి ముందు అన్ని కోరికలు కావాలని ఉంటుంది. కానీ ఆయన ఆలోచన ఎప్పుడూ కూడా 5 కోట్ల ఆంధ్ర ప్రజల గురించి, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు గురించి ఆలోచిస్తారు. కాబట్టి ఏదైతే తేగలరో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, ఏదైతే రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న నిధులు ప్రజలకు అందరికీ కూడా ఉపయోగపడే విధంగా ప్రతి ఒక్క కార్యక్రమం కూడా చేస్తున్నారు. డెఫినెట్గా ఇవాళ తీసుకున్న నిర్ణయం భవిష్యత్తులో ప్రతి ఒక్క కుటుంబాన్ని కూడా ఉన్నత స్థితి తీసుకెళ్తుంది. ఆ సందర్భంగా అందరూ కూడా ఆ విధమైన ఆలోచన ఆలోచించాలి. డెఫినెట్గా ఎవరైతే మిగతా పార్టీ వాళ్ళు వచ్చి చెప్తున్నారో విజనరీ లీడర్ 3 సార్లు చేసి 4వోసారి ప్రజల కోసం మా కోసం ఆలోచిస్తున్నాడు అనేది మీరు సమాధానం చెప్పినప్పుడు వాళ్ళు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన గురించి తెలుసుకుంటారు. డెఫినెట్గా ప్రతి ఒక్కరు కూడా ఇది నాది అనేది చూడకోకుండా, స్వార్థం లేకోకుండా ప్రజల కోసం ఉపయోగపడుతుందా లేదా పనులు అనేది ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్.
నాలుగవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్చస్ కార్. ఐదవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో 3 డూప్లెక్స్, ఒక విల్లా, 9 2 BHK అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక, 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. Address: Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. Phone 9505288786.